నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్.
ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
మీరు ఇది పొద్దున ఎందుకు పోయినారు వాడికి?
మేము పొద్దున 6 గంటలకు ఉన్నప్పుడు డ్యామ్ ఏం పడలేదు సార్. పశువుల దగ్గర పెట్టడానికి వచ్చినాం. మళ్ళీ 9 గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోరింగ్ ఎక్కువ అయిపోయింది. పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా మేము ఇటు ఆగినాం.
వర్షం సడన్ గా బాగుంటది. ఇప్పుడు ఎవరున్నారు? మీ ఐదుగురు ఎవరున్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జాగ్రత్త ఖాన్.
ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా, ఎక్కువ
వాటర్ సార్ గంటకున్నాం సార్. దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను. నేను కలెక్టర్ కూడా వచ్చినాడికి ధైర్యం ఉండండి, నేను మారుతున్నాం, మా అందరం చూస్తున్నాం, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సార్ సార్ ధైర్యం సార్.
భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు, ఆయన కూడా వస్తున్నారు ఆడికే.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ వచ్చింది
కలెక్టర్ వస్తున్నారు, అదే నోటి వస్తారు, అక్కడే ఉంటామని చెప్పన్నారు.
సార్.
మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడద్దు, టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతాను.
టెన్షన్ ఏం లేదు సార్.
ఇంకేం?
Sir
సరే సరే సరే.
thank you sir.
ఇంకా.